Welcome to R L thirteen news. Malkapuram S B C bridge మీదుగా వాహనాలు అనుమతి ఇవ్వాలని CPM మల్కాపురం జోన్ కమిటీ ఆధ్వర్యంలో గురువారం నాడు మల్కాపురం బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకి CPM విశాఖ జిల్లా కార్యదర్శి మరడాన జగ్గునాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ naval dock yard Sardar Vallabh Patel bridge repair చేయడం మంచిదే. బ్రిడ్జ్ పూర్తయ్యేసరికి సంవత్సర కాలం పడుతుంది. యుద్ధ ప్రాతిపదికంగా పనులు వేగవంతంగా బ్రిడ్జి పనులు చేయాలన్నారు. అంతవరకు SBC బ్రిడ్జ్ మీదుగా వాహనాలు అనుమతి ఇవ్వాలని నేవల్ అధికారులకు CPM పార్టీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఆర్టీసీ బస్సు వెళ్లే మార్గం ద్వారా ప్రజా వాహనాలు, ఆటోలు వెళ్లాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ మార్గం గుండా వేలాది మంది ప్రజలు, విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు. ఈ ధర్నా కార్యక్రమంలో CPM మల్కాపురం జోన్ నాయకులు కె పెంటారావు అధ్యక్షత వహించారు. జోన్ నాయకులు are Lakshmanamurthy, L Krishna, P Ramarao, నాయకులు K Nookaraju, are Devaraju, Arjunarao, Achyutarao, P Suresh, Naresh, S Vasu, Rajesh, Raju, Neelaiah, M Krishnarao తదితరులు పాల్గొన్నారు.
CPM పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి. నేవల్ డాక్యార్డ్ దగ్గర ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పార్లర్ బ్రిడ్జిని రెండు మూడు రోజుల్లో మూసేస్తామని చెప్పని అధికారులు ప్రకటించారు. దాన్ని మరమ్మతు చేయడం కోసం మరమ్మతు చేయడానికి సంవత్సరం పాటు టైం పడుతుందని చెప్పి అంటున్నారు. ఖచ్చితంగా మరమ్మతులు చేయాల్సిందే, ప్రజల ఆరోగ్యాలు కాపాడాల్సిందే. అదే సందర్భంలో ఈ బ్రిడ్జి మరమ్మతులు అయ్యే వరకు దాని పక్కన ఇంకో బ్రిడ్జి ఉంది, ఎస్పీసీ సంబంధించింది. ఆ SBC బ్రిడ్జి మీదుగా కార్లు, ఆటోలు, బైకులు, ద్విచక్ర వాహనాల దగ్గర నుంచి నాలుగు చక్రాల వాహనాల వరకు అనుమతించాలని చెప్పి మేము CPM పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పారిశ్రామిక ప్రాంతంలో దాదాపు రెండు లక్షల మంది ప్రజానీకం ఉన్నారు. హెచ్పిసిఎల్, షిప్ యార్డ్, డాక్ యార్డ్ వంటి గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ పరిశ్రమలు ఉన్నాయి. వేల మందిలో వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. నిరంతరం ప్రమాదాలు జరుగుతున్నాయి. ఏ ఆపద వచ్చినా సరే, ప్రమాదాలు జరిగినా కానీ, అలాగే గుండె నొప్పులు వచ్చినా కానీ, గర్భిణీ స్త్రీలు డెలివరీకైనా సరే నగరంలో ఉన్నటువంటి K G H, KIMS hospital, Ghosh hospital, private hospital వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితిలో బ్లాక్ అయితే ప్రజలతో ఆరోగ్య ఆరోగ్యాలకి ప్రమాదం ఏర్పడుతుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే అధికారులు చెప్తున్న మార్గం నేవల్ డాక్ యార్డ్ గోడౌన్స్ మీదుగా, మారుతి జంక్షన్ మీదుగా నగరానికి వెళ్ళమని చెప్పని. ఈ మార్గంలో మూడు రైల్వే క్రాసింగ్స్ ఉన్నాయి. నిరంతరం రైల్వే వ్యాగన్స్ వెళ్తూ ఉంటాయి. లోడింగ్, అన్లోడింగ్, పోర్టుకు సంబంధించి, మన హెచ్పిసిఎల్ సంబంధించి, కోరమాండల్ సంబంధించి నిరంతరం వ్యాగన్స్ వెళ్తుంటాయి. ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది, గేటు ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది. అటువంటి పరిస్థితిలో అత్యవసర సర్వీసులు ఉన్నటువంటి ప్రజానీకానికి సంబంధించి మాత్రం వాళ్ళ ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకని అధికారులు ప్రజల ప్రాణాలు గమనంలో పెట్టుకొని జిల్లా అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, వీరితో పాటు రక్షణ రంగ అధికారులు కూడా వెంటనే జోక్యం చేసుకుని ఈ బ్రిడ్జ్ మరమ్మతులు పూర్తయ్యే వరకు పక్కన ఎస్పీసీ బ్రిడ్జ్ మీదుగా వాహనాలు అనుమతించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి.